హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి క్రిప్టో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. నేను మీ హేమంత్ కుమార్ని, ఒంగోలు. మిత్రులారా, ఇప్పుడు కీ బ్లాక్ చైన్ గురించి చాలామందికి మీకు తెలిసే ఉండొచ్చు. కొంతమంది జాయిన్ అయ్యారు, ఇంకా కొంతమంది జాయిన్ అవ్వడానికి సమయం సరిపోక కావచ్చు, రకరకాల కారణాలు కావచ్చు, ఒకవేళ అర్థం కాక కూడా అయి ఉండొచ్చు. అంటే ఎందుకనంటే కీ బ్లాక్ చైన్ని యొక్క యాప్ని ఇన్స్టాల్ చేసుకోవద్దని మనం చెప్పడం జరిగింది. దాన్ని కేవలం బ్రౌజర్ ద్వారానే మీరు లాగిన్ అయ్యి అందులోనే మీరు చేయండి వర్క్ అనేది, అంటే మైనింగ్ చేసుకోండి అని చెప్పాము. ఇప్పుడు కీ బ్లాక్ చైన్ యొక్క నా రిఫరల్ లింక్ ఇదండి. ఈ లింకు ప్లస్ ఇది కోడు. ఇప్పుడు మనం అందులోకి వెళ్ళాలి అంటే ఆ లింక్ను ముందుగా మనం మనం రిజిస్టర్ అయిన తర్వాత ఆ లింక్ను కాపీ చేసుకొని మనం జాగ్రత్తగా మన పర్సనల్ వాట్సాప్లో పెట్టుంచుకోవాలండి. ఇప్పుడు ఆ లింక్ను నేను క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా క్రోమ్ అనేది సెలెక్ట్ చేసామనుకోండి, ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత చూశారు కదా, ఇప్పుడు మామూలుగా కీ బ్లాక్ చైన్ వారు ప్రజెంట్ వాళ్ళు ఇస్తున్న స్పీడు ఏదైతే ఉందో ఆ స్పీడ్ వచ్చేసి ప్రజెంటు జీరో పాయింట్ సిక్స్ మాత్రమే వాళ్ళు ప్రజెంట్ మైనింగ్ స్పీడ్ ఇస్తున్నారు. కానీ మీరు గమనించినట్లయితే నా టోకెన్స్ కింద ఈ చూడండి plus three point nine two five zero అని ఉంది. అంటే దాదాపుగా ఫోర్ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఫోర్ కాయిన్స్ వస్తాయండి నాకు కీ కాయిన్స్. అసలు నేను ఎంతమందిని చేర్చాను అనేది మీకు చూపిస్తా. గో అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయగానే మనం ఇలా వస్తామండి. ఇక్కడ మనం ఎవరికైనా యాడ్ చేయాలి అని అనుకుంటే ఈ లింక్ని మీ మీ యొక్క రిఫరల్ లింక్ అనమాట, ఇది ఈ ప్లేస్లో ఉంటుంది. ఈ ఫస్ట్లో ఉన్న బ్లూ కాపీ అని ఉంది కదా, దాన్ని కాపీ చేసేసుకొని మీరు వాట్సాప్లో పెట్టుకొని, అలాగే కింద గ్రీన్లో ఉన్న కాపీ ఇది వచ్చేసి మీ యొక్క కోడ్ అండి, అది కూడా కాపీ చేసుకోండి. కాపీ చేసి సపరేట్ చేసుకోండి. అలాగనే ఇప్పుడు నా కింద జాయిన్ అయిన వాళ్ళు ఎక్కడున్నారంటే ఈ మై ఫ్రెండ్లో ఉంటారు. ఈ మై ఫ్రెండ్ని క్లిక్ చేస్తే చూసారా మిత్రులారా, ఈ నలభై ఏడు మంది నా కింద జాయిన్ అయ్యి ఉన్నారండి. ఈ ఫార్టీ సెవెన్ మెంబర్స్లో ఇది మేడం ఇదండి ఫార్టీ సెవెన్ మెంబర్స్లో మనకి ఇక్కడ థర్టీ మెంబర్స్ ప్రజెంట్ మైనింగ్ పర్ఫెక్ట్గా చేస్తున్నారు. మిగతా వాళ్ళు సమయానికి అంటే ఇంకా టైం అయినా కానీ వాళ్ళు మళ్ళీ మైనింగ్ కంటిన్యూ చేయలేదండి, వాళ్ళు కూడా చేసుకోవాలి అలాగా. ఓకే, ఇలా ఇక మనం బయటకు వచ్చేసేస్తే, బ్యాక్ కొట్టేసి బయటకు వచ్చేస్తే ఇప్పుడు నాది టైం అయింది, ఇందాకనే స్టార్ట్ చేయాలి, మీకు ముందు స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఆపడం జరిగింది. ఇప్పుడు చూడండి, స్టార్ట్ అనే బటన్ ఉంది కదా బ్లూ, దాన్ని ఒకసారి ప్రెస్ చేస్తే మైనింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు నా మైనింగ్ మళ్ళీ స్టార్ట్ అయింది.
చూసారా, ఇలా ఒక్క క్లిక్ జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒక్కసారి క్లిక్ చేస్తే సరిపోతుందండి. ఇక దీన్ని మళ్ళీ మనం యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం లేదా ఇంకేదైనా ఫర్దర్గా ప్రజెంట్ ఏ వర్క్ లేదండి. కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒక్కసారి మైనింగ్ అనేది బటన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. యాడ్ కూడా ఏం రాలేదు, చూశారు కదా, చాలా సులభంగా ఉంది. ఇంకా ఏం లే, దీన్ని ఇట్లా అనేసేసి క్లోజ్ చేసేసేయండి. ఇంకా మీరు చేయాల్సింది ఏం లేదు. మరలా టైం రిమైనింగ్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సెవెన్కి నేను చేయడం జరిగింది, మైనింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సిక్స్ ఫిఫ్టీ నైన్ అయింది కదా. మరి మరలా రేపు సెవెన్కి చేయాలి. ఈలోపు ఏదన్నా మనం ఒకవేళ టైం మర్చిపోయినా జస్ట్ ఒకసారి లింక్ అనేది క్లిక్ చేసి చూసుకుంటే సరిపోతుందండి. అదిగోండి, లింక్ క్లిక్ చేశాను, క్రోమ్లోకి వెళ్ళిపోయాము. మనకి మరలా సైట్ ఓపెన్ అవుతుంది. ఎప్పుడైనా కొంతమందికి ఇలాగ వెంటనే సైట్ ఓపెన్ అవ్వకుండా వైట్ కలర్లో వచ్చేసి అక్కడే స్ట్రక్ అయిపోయినట్లుగా ఉంటుంది. అదేంటంటే సర్వర్ ఏదన్నా ప్రాబ్లం ఉండి కొంచెం సిగ్నల్ సరిగ్గా లేక లేదా నెట్వర్క్ అనేది పర్ఫెక్ట్గా లేకపోవడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. మరలా ఒక పూట తర్వాత అయినా మీరు ట్రై చేస్తే సక్సెస్ అవుతుంది, ఏం ఇబ్బంది ఏం లేదండి. ఇప్పటికీ నా కింద చేరిన నలభై ఏడు మంది అందరూ బాగానే చేసుకుంటున్నారు. ఒకరిద్దరికి కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది హ్యాపీ ఫ్రెండ్షిప్ డే మిత్రులారా, హ్యాపీ సండే, ఎంజాయ్.